Hi viewers, welcome to our channel. Dharmasthala గత కొంతకాలం నుంచి కూడా ఆ, ఈ పేరు మొత్తం దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించడం మనకు తెలిసింది. అంటే ఒక ఎక్స్ పారిశుద్ధ కార్మికుడు వచ్చేసి ధర్మస్థలలో ఈ విధంగా జరుగుతుంది, అమ్మాయిలను అక్కడ పాతేస్తున్నారని ఎప్పుడైతే వచ్చి ఫిర్యాదు చేశారో దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయింది. ఆ తర్వాత ధర్మస్థల గురించి రకరకాల యాంగిల్స్ లో, రకరకాల వర్షన్స్ లో ఎన్నో స్టోరీస్ వినిపించాయి. అంటే అక్కడ క్షుద్ర పూజలు జరుగుతున్నాయని, అమ్మాయిల్ని నరబలు చేస్తున్నారని రకరకాల కథనాలు అయితే ప్రచురం జరిగాయి. అసలు ఏంటి ఇష్యూ, మరి ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది, ఇంకెంత దూరం ఈ ఇష్యూ వెళ్తుంది, మరి నిజంగా అక్కడ క్షుద్ర పూజలు జరుగుతాయా, నరబలి జరుగుతుందా, అసలు ధర్మస్థల చరిత్ర ఏంటి, కంప్లీట్ గా దీని గురించి తెలుసుకోవడానికి మనతో పాటు తెలంగాణ బ్రాహ్మణ సేన అధ్యక్షులు మురళీ శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి దీని గురించి కంప్లీట్ గా దీని చరిత్ర ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం.
నమస్కారం అండి.
సో మీరు కూడా వింటున్నారు ధర్మస్థల గురించి గత కొంతకాలం నుంచి కూడా జరుగుతున్న ప్రచారం.
అవును
అంటే ఒక స్కావెంజర్ భీమా అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు ఏదైతే ఉందో దాని మూలాన్ని బేస్ చేసుకొని దీనిపైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
అవును
తవ్వకాలు జరిగాయి, కొన్ని చోట్ల దొరికాయి అస్థి పంజరాలు, మిగిలిన చోట్ల దొరకట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ ధర్మస్థల్లో అసలు ఏం జరుగుతుంది, మరి నిజంగా క్షుద్ర పూజలు జరుగుతాయా, నరబలు జరుగుతాయా, దీని చరిత్ర ఏంటి అసలు?
అవునండి. జయ గురుభ్యో నమః. హరి ఓం. నేను మీ మైనంపాటి మురళీకృష్ణ శర్మ. ఇప్పుడు అందరికీ తెలుసు, సెన్సేషనల్ న్యూస్, వందల కొద్దీ శవాలు బయటపడ్డాయి ధర్మస్థల తవ్వకాలలో. ఇది ప్రస్తుతం బయటపడినటువంటి విషయం. మరి దీని గురించి కూడా అనేక రకాలైనటువంటి విశ్లేషణలు కూడా జరుగుతున్నాయి. కొంతమంది ఏంటంటే కేవలం అమ్మాయిల మీద అత్యాచారాలు చేసి వాళ్ళని ఘోరంగా చంపేసి పూడ్చిపెడుతున్నారు అని కొంతమంది, మరికొంతమంది అంటే క్షుద్ర పూజలు జరుగుతున్నాయి. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క ధర్మస్థలి మంజునాథ దేవాలయం గురించి, పవిత్రత గురించి కొంతమంది కూడా మాట్లాడుతున్నారు. దీని గురించి ఏంటంటే నేను ఎంతో రీసెర్చ్ చేసి ఒక ఫైల్ తయారు చేశాం. ధర్మస్థలి ఫైల్ ఇది. మంజునాథ ఆలయం గురించి, ఆ ప్రాంతం గురించి ఒక రీసెర్చ్ చేయడం జరిగింది. దీన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో అర్ధరాత్రి పూట కూర్చొని అనేక ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేసి ఒక ఫైల్ తయారు చేయడం జరిగింది. ధర్మస్థలి ఫైల్ ఇది. సో ఇక్కడ అందరం అనుకుంటున్నారు మామూలుగా ధర్మస్థలం అంటే ఎనిమిది వందల సంవత్సరాల క్రితము అక్కడ హెగ్డే కుటుంబం వారి పూర్వీకులు ఉండేవారు. ఒకసారి వారికి ఆకాశంలోంచి దేవదూతలు ఒక ఇద్దరు వచ్చారు. వారు చెప్పారు, మీ యొక్క గృహం ఇవ్వమని చెప్పారు. వారి గృహముని వారికి దైవ సేవకి ఇచ్చేశారు. తర్వాత అక్కడ ఒక శివాలయం ప్రతిష్ఠించమని చెప్తే శివుడిని ప్రతిష్ఠించడానికి ఆయన అక్కడ స్థానిక దేవుడిని కూడా పంపిస్తే ఒక శివలింగం తీసుకొచ్చారని, ఈ విధంగా ఇవన్నీ కూడా. కానీ వాస్తవం మనం గమనించినట్టయితే కేవలం ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర మాత్రమే కాదు ఇది.
కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి భూభాగం అది. ఆ భూభాగం యొక్క ప్రత్యేకత ఏంటంటే అక్కడ నేత్రావతి నది అనేటువంటిది కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ప్రాంతమంతా ఇప్పుడు ఏదైతే ఉన్నదో మంజునాథుని ఆలయం ఉంది. ఆ యొక్క ధర్మస్థల అనేటువంటి ప్రదేశము కూడా ఆత్మలు తిరిగేటువంటి ప్రదేశం అది. ఆ ప్రాంతంలో కూడా యక్షిణులు కూడా ఈ రోజున కూడా ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉంటారు. ఇది ఒక వాస్తవమైన విషయం. ఈ వాస్తవం అక్కడ స్థానికులందరికీ కూడా తెలుసు. వాస్తవానికి ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది కూడా పంజుర్లి మాత అనేటువంటి ఆమె యొక్క ఆధీనంలో కూడా ఉంటుంది. ఈ పంజుర్లి మాత అనేటువంటి ఆమె యొక్క ఆయన క్షుద్రం క్షుద్ర పూజలు అనేటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి ఆ యొక్క ప్రాంతంలో. అక్కడ ఉండేటువంటి తత్వము తులుతత్వం. ఆ యొక్క ప్రాంతంలో మల్లర్గుడిలోని కుడుమ అనేటువంటిది దాని అసలు దాని యొక్క అసలు ప్రాంతం యొక్క పేరు. అక్కడ ఉండేటువంటి నేత్రావతి నది అనేటువంటిది అనేక రకాలైన ఆత్మలు కూడా ఆ ప్రాంతంలో తిరుగుతూ అనేక మందిని కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. ఇప్పుడు అది దక్షిణ కర్ణాటకలో ప్రాంతం అని చెప్తారు, కానీ దాన్ని ఉత్తర కేరళ ప్రాంతం అని కూడా అంటారు. ఎందుకంటే అక్కడ తులు ప్రాంత ప్రజలు కూడా ఆ ప్రాంతంకి వెళ్ళారు. వెళ్ళి అక్కడ అనేక రకాలైనటువంటి క్షుద్ర పూజలు అనేటువంటివి జరుగుతాయి. వీటన్నిటి గురించి కూడా ఈ యొక్క ప్రాచీన గ్రంథం ఒకటి ఉంది, సాధికాగమ గ్రంథం అనే ఒక గ్రంథం ఉంది. అక్కడ శిల్ప ప్రకాశ అనేటువంటి దానిలో అత్యంత తాంత్రిక విధానాలు కూడా అక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వారణాసిలో ఏ విధంగా కూడా ఇరవై నాలుగు గంటలు కూడా శవాలని పాతి పెడుతూ శవాలని కూడా కాలుస్తూ ఉంటారు అక్కడ కాశీలో. అదేవిధంగా కూడా ఈ ప్రాంతంలో కూడా నేత్రావతి నది తీర ప్రాంతం కూడా మరుభూమి అది. అక్కడ కూడా అనేక శవాలని రెగ్యులర్గా పూడ్చిపెడుతూనే ఉంటారు. అది అక్కడ చాలా మామూలు విషయం. అక్కడ స్థానిక ప్రజలు కూడా దీన్ని చాలా మామూలు విషయంగా కూడా భావిస్తారు. దాంతో మాత్రమే కాకుండా ఇప్పుడు శబరిమల అందరికీ తెలుసు. శబరిమల గురించి కొంతమంది ఆడవాళ్ళు పోటీ కూడా చేశారు. ఒక ప్రముఖ మహిళ కూడా కొండ మీద కూడా వెళ్ళి కొంచెం గందరగోళం కూడా సృష్టించింది. అక్కడ ఉన్నటువంటి విధానం ఏంటంటే కేవలం మగవాళ్ళు మాత్రమే వెళ్ళాలి, ఆడవాళ్ళు వెళ్ళకూడదు అనేటువంటి నియమం ఉంది. అటువంటిదే అత్యంత భయంకరమైన శక్తివంతమైనటువంటి నియమం కూడా ఇప్పుడు ఉన్నటువంటి ధర్మస్థలంలో ఉంది. అక్కడ ఏంటంటే ఈ యొక్క ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో బడినెడ బెట్ట అనేటువంటి కూడా కొండ ఉంది. దానిలో అత్యంత శక్తివంతమైనటువంటి కాళరాత్రి అమ్మవారు కూడా ఉంది. కాళి అనేటువంటి మాత ఉంది. అంతేకాకుండా పంజుర్లి మాత, కాళరాహు, కలర్కై, కుమారస్వామి, ఇంకొంతమంది కూడా దేవతలు, రహస్యమైనటువంటి క్షుద్ర దేవతలు కూడా నిలవై ఉన్నారు అక్కడ. ఈ యొక్క పంజుర్లి మాత కూడా అన్నప్ప పంజుర్లి, కుప్పే పంజుర్లి, బగ్గు పంజుర్లి, మలర పంజుర్లి, బోటి పంజుర్లి, అంగనా పంజుర్లి అనేటువంటి శక్తివంతమైనటువంటి రూపముల్లో కూడా ఉన్నారు. వారికి చేసేటువంటి పూజలు కూడా గిరిజన తెగకు సంబంధించినటువంటి పూజలు కూడా ఉన్నాయి. ఇవి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి. సాధారణంగా వారికి మూడు కోళ్ళని బలిగా ఇస్తారు. రక్తంతో కూడినటువంటి పూజలు అక్కడ చేయాలి. చేస్తేనే అక్కడ అమ్మవారు శాంతిస్తారు. లేకపోతే అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం కూడా జరుగుతుంది. రాత్రిపూట ఈ కాళర్కై అనేటువంటి మాత కూడా రాత్రిపూట సంచరిస్తూ ఉంటుంది. ఈ యొక్క అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి దేవత కూడా ఉన్నది, ఇప్పటికీ కూడా ఉంది. అంతేకాకుండా ఆ ప్రాంతంలో కూడా అనేక మంది కేరళకు సంబంధించిన వాళ్ళు కూడా క్షుద్ర పూజలు చేస్తారు. కేరళ తాంత్రికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వచ్చి క్షుద్ర పూజలు చేస్తారు. వీటన్నిటికీ కూడా వామాచారంలో ఉన్నటువంటి కొన్ని పూజల వల్ల ఈ యొక్క ఆడవారి మీద ఈ విధమైనటువంటి కొన్ని వీరే వీరేందంటారంటే మైథునం అంటారు వాళ్ళు. వీళ్ళ భాషలో అత్యాచారం ఇటువంటివి అంటారు, కాదు వాళ్ళ భాషలో మైథునం అనే పదం వాడతారు. ఇంకా నగ్న కన్యలతో కూడా పూజ చేస్తారు. ఇంకా కూడా శవం మీద కూర్చొని చేసేటువంటి పూజలు ఉంటాయి. ఇవన్నీ అత్యంత శక్తివంతమైన పూజలు ఉంటాయి. ఇవి ఎందుకు చేస్తారు, వీటి వల్ల వాళ్ళకి ఏంటి ప్రయోజనం అంటే అత్యంత అతీంద్రియమైనటువంటి శక్తులు వాళ్ళకు వస్తాయి, అతీంద్రియమైన శక్తులు వస్తాయి. అంతేకాకుండా విపరీతమైనటువంటి నిధులు వస్తాయి. ఈ పూజలన్నీ ఎవరు చేస్తారంటే కొంతమంది స్థానిక రాజకీయ నాయకులు కూడా చేసేటువంటి అవకాశం కూడా ఉంది అక్కడ. కొంతమంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద సినిమా స్టార్స్, హీరోయిన్స్, హీరోస్, వీళ్ళందరూ ఏంటంటే ఈ యొక్క పూజలు చేయటం ద్వారానే వాళ్ళు స్టార్ హీరోలుగా ఎదుగుతారు. సో వాళ్ళ తప్పనిసరిగా ఈ ప్రాంతంలో జరిగే పూజలన్నిటికీ అక్కడ రాజకీయ నాయకులకైతేనేమి, ఇంకా ప్రముఖ హీరోలు, హీరోయిన్లకి కూడా ఈ విధమైనటువంటి సంబంధం ఉంది అక్కడ. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
ఈ యొక్క పూజల విషయం అని కూడా అన్నిటికీ తెలుసు. అందరూ కూడా రాత్రి కూడా ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ తిరగకూడదు. కానీ అక్కడికి వెళ్ళి అదృశ్యమయ్యారని చెప్తే ఈ యొక్క పంజుర్లి మాత లేకపోతే కొన్ని రకాలైనటువంటి దేవతలు ఉన్నారు, వారికి బలి చేయడానికి కూడా కొంతమంది మహిళలను కూడా తీసుకోకపోవడం జరుగుతుంది. ఇవన్నీ జాగ్రత్తగా గమనించాల్సిన విషయాలు. అందరూ ఏమనుకుంటారంటే మంజునాథుడి దర్శనం కోసం వెళ్తున్నాం, కేవలము అక్కడికి పోయి ఆ యొక్క శివుడిని కూడా దండం పెట్టుకొని మంజునాథుడు అక్కడ చక్కగా వాళ్ళు ప్రసాదం ఇస్తారు, అన్నప్రసాదం స్వీకరించి వస్తాం అనుకుంటున్నారు. కానీ అక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బయటకు జరుగుతున్నది వేరు, లోపల ఉన్నటువంటిది వేరు. ఈ విషయం గమనించాల్సిన ముఖ్యమైన విషయం. ఎందుకంటే మీకు అందరికి కూడా తెలిసే ఉంటుంది, దశావతారం అనే సినిమా చూస్తుంటారు, మీకు అందులో మొదటి సన్నివేశంలో క్లియర్గా కనిపిస్తుంది. ఒకప్పుడు మన దేశంలో వైష్ణవులకి శైవులకి తీవ్రమైన విభేదాలు ఉండేవి. వైష్ణవ ఆచారం వేరు, శైవ ఆచారం వేరు. ఇప్పుడు ఈ రోజున హిందూ ముస్లిమ్స్ ఎలా గొడవ, వీళ్ళిద్దరి మధ్య గొడవ ఉంది అని అంటున్నారో, వేరువేరు మతాలు అనేటువంటి అభిప్రాయ భేదాలు ఉన్నాయి. ఒకప్పుడు హిందూ హిందువులు హిందూ అనే మతం లేదు, ఈ యొక్క ఇవే ఉండేవి, వైష్ణవులు, శైవులు, శక్తేయులు, ఇలా వేరు వేరు రకాలుగా ఉండేవాళ్ళు. ఇందులో వైష్ణవులకి శైవులకి మధ్య పడేది కాదు, వారిద్దరి మధ్య యుద్ధాలు జరిగేవి. కొంతమంది విగ్రహాలను తీసుకుని నీళ్ళలో వేయటం, ఆ సినిమాలో పడుకున్న విష్ణుమూర్తి అవతారం తీసుకుని సముద్రంలో వేస్తారు, ఇటువంటివన్నీ కూడా జరిగినాయి. మరి అంత తీవ్రమైన విభేదాలు ఉన్నటువంటి రోజులలో ఇప్పుడు ఉన్నటువంటి హెగ్డే గారు చెప్ వాళ్ళ కుటుంబీకులు చెప్తున్నట్టుగా శివాలయం అనేటువంటిది వాళ్ళు అక్కడ స్థాపించారు, మంజునాథుడు పరమేశ్వరుడు అవతారం. మరి అటువంటి అక్కడ అక్కడ పూజారులుగా వైష్ణవులు ఎందుకున్నారు, అది మనం గమనించాల్సిన విషయం. ఎనిమిది వందల సంవత్సరాల నుంచి వైష్ణవులు అక్కడ శివుడికి ఆరాధన చేయడానికి అవకాశం లేదు అసలు. ఇప్పుడు శైవులు వైష్ణవులు జరుగుతుంది కానీ పూర్వకాలంలో ఎటువంటి పరిస్థితులు ఇప్పుడైనా సరే శైవ ఆరాధన వేరే ఉంటుంది విధానం, వెంకటేశ్వర స్వామి పూజ చేసే విధానం వేరే ఉంటుంది. నిలువు బొట్టు అడ్డుబొట్టు అంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. అడ్డబొట్టు అంటే పరమేశ్వరుడు, నిలువు బొట్టు అంటే వెంకటేశ్వర స్వామి. వైష్ణవులు వాళ్ళ పూజా విధానంలో ఖచ్చితమైన డిఫరెన్స్ ఉంటుంది, విధానంలో మార్పు ఉంటుంది. మరి అటువంటిప్పుడు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళు కూడా ఉడిపి నుంచి వచ్చినటువంటి వాళ్ళు మద్దులు అనేటువంటి వాళ్ళు ఈ రోజునకి ఉన్నారు అని అనటం కూడా ఇది చాలా మందికి కూడా ఇది సందేహం కలుగుతుంది. వెంటనే కూడా ధర్మస్థలి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పష్టంగా కూడా ప్రకటన చేయాలి, అక్కడ ఏ విధమైన పూజా విధానం జరుగుతున్నది. చాలామంది అనుకోవడం ఏంటంటే రహస్యంగా అక్కడ ఉండేటువంటి ఈ యొక్క వైష్ణవ సంబంధించినటువంటి దేవతలే పంజుర్లి దేవత అనేటువంటి వాళ్ళు కూడా వారికి పూజ చేస్తున్నారు, శివునికి సరైన ఆరాధన జరగట్లేదు అనేటువంటి భావం కూడా అక్కడ ఉంది. సో ఇది గమనించాల్సినటువంటి విషయం.
కాబట్టి ఎవరో చెప్పినట్టు ఒక ఎక్స్ పర్సన్ చెప్పాడట అక్కడంతా శవాలను పూడ్చిపెట్టాం. ఈ మాటలని తీవ్రంగా కూడా ఖండిస్తున్నారు అక్కడ. ఎందుకంటే అది తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు శవములు పూడిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇంకేం శవాలను పూడ్చలేదా? ఇంకేం అత్యాచారాలు జరగలేదా? ఈ విషయం కూడా బహిరంగ ప్రకటన చేయాలి. దీన్ని తీవ్రంగా కూడా ఆ యొక్క స్థలం, ఆ యొక్క ధర్మస్థలి ప్రతిష్ట దెబ్బతీయడానికి కొందరు చేస్తున్న కుట్రాన్ని భావిస్తున్నారు. మరి అక్కడ అస్థిపంజరాలు దొరుకుతున్నాయి, దొరుకుతాయి. మరి అది మరుభూమి, అది అక్కడ అన్ని కూడా శవాలను పూడ్చిపెడుతూ రెగ్యులర్ పూడ్చిపెడుతూనే ఉంటారు అక్కడ. ఇది మరుభూమి, అది మరుభూమి అంటే శ్మశానం, అది మహాశ్మశానం. కాశీ అలాగ మహాశ్మశానం, ఇది కూడా అటు మహాశ్మశానం. అందులో ఇది ఆత్మలు తిరిగాడేటువంటి భూమి, యక్షిణులు తిరిగాడేటువంటి భూమి. ఇప్పుడు కూడా అక్కడ ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. అక్కడ చేసేటువంటి విధానం కూడా భూతకోల అనేటువంటి విధానం అమల్లో ఉంది ఇప్పుడు కూడా. పిలికిండి అనేటువంటి అమ్మవారు, రహస్యమైనటువంటి అమ్మవారు అక్కడ కొలువై ఉన్నారు. ఇన్ని రకాలైనటువంటి విధానాలు అక్కడ ఉన్నప్పుడు భూత ప్రాంతంలో పూజించబడే అత్యంత శక్తివంతమైనటువంటి ఆత్మలతో ఈ యొక్క అన్నప్ప పంజర్లి అనేటువంటి ఆమె, తులుతెయ్యం అనేటువంటిది ఒక పంజుర్లి, వీరు టోటెమెస్టిక్ అనేటువంటి మూలం కలిగినటువంటి ఆత్మ, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అంతేకాకుండా రాత్రిని పాలించేటువంటి దేవత క్షుద్ర దేవతలు కూడా కొంతమంది కొలువై ఉన్నారు. నాస్తికులకు తెలుపుతున్నాం, మీకు దమ్ముంటే వెళ్ళండి ధర్మస్థలకి, ఆడవాళ్ళని తీసుకెళ్ళి ఆ బెల్ ఆ యొక్క కొండ ఏదైతే ఉందో మహిళలు ఇప్పుడు కూడా ప్రవేశం లేదు, ఆ ప్రాంతంలో తీసుకెళ్ళండి చూద్దాం. మీకు ఛాలెంజ్ చేస్తున్నాం ఇప్పుడు కూడా. ఆ యొక్క కొండ మీదకి మహిళలకు ప్రవేశం లేనటువంటి చోట ఇప్పుడు కూడా మహిళలు తీసుకెళ్ళాలని మీరు ఉద్యమం ఎందుకు చేయట్లేదు? మీకు ఛాలెంజ్ చేస్తున్నాం, మీ వల్ల కాదు కూడా అది. స్పష్టంగా ఇప్పటికీ కూడా కేవలము మగవాళ్ళకు మాత్రమే ఆ యొక్క కొండ మీదకి ప్రవేశం. బడినడ మెట్ట అనేటువంటి కొండ, అన్నప్ప కొండ అని కూడా అంటారు. ఆ పైన శక్తులు నిలువై ఉన్నాయి. తప్పనిసరిగా కూడా మగవాళ్ళు మాత్రమే ఆ పైకి వెళ్తారు. మంజునాథ ఆలయానికి అందరూ వెళ్ళి దర్శనం చేసుకుంటారు, కానీ మంజునాథ ఆలయానికి కరెక్ట్గా ఆగ్నేయ దిశలో ఉంటుంది. అది ఒక ఐదు వందల మీటర్ల దూరంలోనే ఉంది. అక్కడికి అందరూ ఎవరు ఎవరు ఎందుకు వెళ్ళట్లేదు? మహిళలు, నాస్తికులు కొంతమంది ఉన్నారు కదా మహిళలు, మీకు ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ముంటే అక్కడికి వెళ్ళండి, తర్వాత మీరు కనపడరు, ఇక మాయమైపోతారు. అంత క్షుద్రమైనటువంటి యొక్క ఆత్మలు కూడా ఆ ప్రాంతంలో కూడా తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అత్యంత పవిత్రమైన ప్రదేశానికి వెళ్ళి పూజలు చేసుకొని మంజునాథం దర్శనం చేసుకొని వెంటనే కూడా తమ యొక్క ప్రాంతంలో కూడా వెళ్ళిపోవాలి.
ఆ ప్రాంతానికి వచ్చేటువంటి చెడ్డ పేరు తెచ్చే విధంగా కూడా ఎవరు చేయొద్దు అని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి అని కూడా తెలియజేస్తున్నాము. ఒక అడవిలో పులి ఉంది. పులి ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో అడవిలోకి వెళ్ళే మనుషులు తినేస్తుంటుంది అది. అటువంటిప్పుడు మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఈ రోజుల్లో? పులిని ఏం చేయట్లేదు. పులికి ఇంకా రక్షిత ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తున్నాయి అడవిలో. పులిని వేటాడితే నేరం, ఇది గమనించాలి. పులిని ఏం చేయరు. ఈ రోజుల్లో ఏంటంటే పులులు సంచరించే ప్రదేశం అని అడవిలో కొన్ని చోట్ల బోర్డులు పెడతారు. అక్కడికి మనుషులు వెళ్తే మనుషులు పులి చంపేసి తినేస్తుంది. కానీ అది పులి సంరక్షిత ప్రాంతంగా ఇప్పటికి కూడా కాపాడబడుతుంది. చట్టం ఆ విధంగా ఉంది. పులి ఉంది కాబట్టి పులున్న ప్లేస్లకి మనుషులు వెళ్ళకూడదు. అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయము. ఈ యొక్క నేత్రావతి ప్రాంతంలో జరిగేటువంటి క్షుద్ర పూజల వల్లే ఈ యొక్క కాఫీ డే అధినేత రాయ్ గారు కూడా అక్కడికి పిలవబడి తనంతట తను కూడా అందులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే ఆవాహ ఆవాహ పిలిచింది ఆత్మలు, ఆయన మీద క్షుద్ర పూజలు జరగబట్టి ఆయన అక్కడ ఆత్మహత్య చేసుకున్నాడు అనేటువంటి మాటలు కూడా వ్యాప్తిలో ఉంది. అలాగే సౌందర్య గారి చనిపోవడానికి కారణం కారణం కూడా అక్కడ జరిగిన పూజలే అనేటువంటి ఒక వాదన కూడా ఉంది. సౌందర్య గారి మీద ఎవరైతే వారికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు ఆమె రాజకీయాల్లో దిగి కొంత ప్రచారం చేయడానికి వెళ్ళినప్పుడు ఆమె మీద జరిగినటువంటి మంత్ర ప్రయోగం వల్లే ఆమె హెలికాప్టర్ యాక్సిడెంట్ అయిపోయింది. ఆమె యొక్క వాహనం యాక్సిడెంట్ అయిపోయి ఆమె చనిపోయింది. లేదంటే అంతకుముందు గమనించండి, వేరే ప్రాంతం వాళ్ళు ఎక్కడికి అలా జరగవు. కేవలం కర్ణాటక ప్రాంతంలో మాత్రమే అక్కడ ఎక్కువ వాహన ప్రమాదాలు జరుగుతుంటాయి, విమాన ప్రమాదాలు జరుగుతుంటాయి, హెలికాప్టర్ ప్రమాదాలు జరుగుతుంటాయి. వీటన్నిటికి కారణం అక్కడ జరుగుతున్నటువంటి క్షుద్ర పూజలు. ఇది కొంతమంది నమ్మకపోవచ్చు, కానీ అది ఆత్మలు సంచరించే ప్రదేశము. ఇది నూటికి నూరు శాతం కూడా నిజం. కాబట్టి ఆ ప్రాంతం గురించి కూడా దుష్ప్రచారం కూడా చేసే బదులు కేవలం అత్యాచారాలు జరుగుతున్నాయి, కొన్ని సంఘటనలు ఏమైనా జరిగి ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ అనేక మంది ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా జరిగి ఉండొచ్చేమో, కానీ జరిగి ఉండడానికి అవకాశం కూడా చాలా తక్కువ ఉంటుంది. ఏదేమైనా సరే భక్తులకు ఒకటే విజ్ఞప్తి, చక్కగా వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, వీలైనంత వరకు తొందరగా కూడా అక్కడ ప్రసాదం తీసుకొని వాళ్ళ ప్రాంతంలోకి వెళ్ళిపోవాలి. ఈ విధంగా ఉన్నట్లయితే ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా ఉంటాయి. ఇంకా కొంతమంది ఆమె కూతురు చనిపోయిందని కన్యత్వలు కన్యత్వ పూజలు కూడా జరుగుతాయి, కన్యలను బలిస్తారు. అంతేకాకుండా మరొక ముఖ్యమైనటువంటి విషయము, ఆదివారం అమావాస్య ఆదివారం అమావాస్య వచ్చినటువంటి సందర్భంలో ఎటువంటి పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు ఆ ప్రాంతంకి వెళ్ళొద్దు. అలాగే ఉపనయనం జరిగినటువంటి బ్రహ్మచారులు కూడా ఎటువంటి పరిస్థితులలో ఆ ప్రాంతంకి వెళ్ళటం మంచిది కాదు. అలాగే కాశీకి వెళ్ళటం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆదివారం అమావాస్య ఈ యొక్క ప్రెగ్నెన్సీతో కడుపుతో ఉన్నటువంటి మహిళ శవం గనక దొరికితే వారితో కొన్ని రకాలైన పూజల ద్వారా అతీంద్రియ శక్తులు పొందడానికి కొంతమంది సిద్ధులు రెడీగా ఉంటారు. అదేవిధంగా బ్రహ్మచారులకు కూడా, బ్రహ్మచారి అంటే పెళ్లి కానటువంటి వాళ్ళు, ఉపనయనమైనటువంటి వాళ్ళకు కూడా ఎక్కువ శక్తి ఉంటుంది. వారు గనక ఆదివారం అమావాస్య రోజు గనక అక్కడికి వెళ్తే ఒకవేళ వారిని చంపేయడానికి కూడా అవకాశం, ఎందుకంటే వారి యొక్క శవముతో కూడా కొన్ని పూజలు ఉన్నాయి, క్షుద్ర పూజలు చేయడం ద్వారా అతీంద్రియ శక్తులు పొందేటువంటి అవకాశం ఉంటుంది. దీని గురించి కొన్ని వందల మంది సాధకులు, మాంత్రికులు కూడా సంచరిస్తూ ఉంటారు. ఇది వాస్తవము. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అందుకే పెద్దోళ్ళు చెప్తారు అమావాస్య రోజు ప్రయాణం చేయొద్దని. పెద్దోళ్ళు చెప్పింది నూటి నూరు శాతం నిజం. ఎందుకంటే ఈ యొక్క అమావాస్య రోజు, అందులో ఆదివారం అమావాస్య, ఇటువంటి వాళ్ళకి మీద క్షుద్ర ప్రయోగాలు జరుగుతాయి. ఇవి చేయటం వల్ల వాళ్ళు ఎందుకు చేస్తారంటే అతీంద్రియ శక్తులు వస్తాయి, అతీంద్రియ సిద్ధులు వస్తాయి. మన మన ఆంధ్రప్రదేశ్లో కూడా, తెలంగాణలో కూడా కొంతమంది ఉన్నారు. ఈ యొక్క క్షుద్ర పూజలు ఏంటంటే మామూలు వ్యక్తులు చేసుకోరు ఇవన్నీ. ఒక సినిమా హీరోయిన్స్, ఒక ప్రముఖ సినిమా హీరోయిన్ కూడా ఈ యొక్క నగ్న పూజలు చేసింది. ఆ తర్వాతే ఆమె పెద్ద స్టార్ హీరోయిన్గా ఎదిగింది అంటారు. అలాగే కొంతమంది రాజకీయ నాయకులు ఎలక్షన్లో గెలవడానికి, అలాగే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, వీళ్ళందరూ కూడా ఇటువంటి క్షుద్ర పూజలు చేస్తారు. చేయబట్టే వాళ్ళు ఉన్నత స్థానంలో వెళ్తే ఇవన్నీ ఖర్చుతో కూడినటువంటి వ్యవహారాలు కూడా. కాబట్టి సామాన్యమైనటువంటి భక్తులు ఏంటంటే వీలైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకుంటూ అమావాస్య రోజు ప్రయాణాలు చేయొద్దు. ఎటువంటి పరిస్థితులలో అమావాస్య రోజు ప్రయత్నాలు మానుకోండి. ఇతర రోజుల్లో వెళ్ళండి, దర్శనం చేసుకొని వెంటనే కూడా వచ్చే విధంగా ఉండాలి. ఆలయ ప్రాంతంలో పవిత్రంగా ఉండాలి. ఒంటరిగా ప్రయాణం చేయరాదు. నేత్రావతి నదీ తీరం అనేటువంటిది ఒక పిక్నిక్ స్పాట్గా చూడడానికి ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. ధర్మస్థలి ఈ మధ్య అదొకటి ఎక్కువైపోయింది, టూరిజం స్పాట్స్ అంటున్నారు. దేవాలయాలు అనేవి టూరిజం స్పాట్లు కాదు, అవి పవిత్రమైన ప్రదేశాలు. వేరే ఉద్దేశాలతో ఎటువంటి పరిస్థితులలో వెళ్ళకండి. ధర్మస్థలికి వేరే ఉద్దేశంతో వెళ్ళొద్దు. నేత్రావతి నది అంటే పిక్నిక్ స్పాట్ లాగా వెళ్ళొద్దు. ఎందుకంటే అక్కడ ఆత్మలు ఉంటాయి. ఆ చెయ్యి వచ్చి మీ కాలు పట్టుకొని నీళ్ళలోకి లాగి తీసుకెళ్ళిపోతుంది. అత్యంత భయంకరమైనటువంటి ఉంటాయి ఆ ప్రాంతంలో. దయచేసి మీరు ఒక పవిత్రమైన ఉద్దేశంతో వెళ్ళండి, పవిత్రంగా పూజ చేసుకోండి, పవిత్రంగా మీరు.